ఫ్రెండ్స్, అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. స్వామివారికి ఇష్టమైన కేసరి ప్రసాదం 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఒక బాండీ తీసుకొని 2 చెంచాలు నెయ్యి తీసుకోవాలండి. అందులో బాదం, జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేయించి పక్కా తీసేసుకోవాలి. సేమ్ బాండీలో బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసి వేయించేసుకొని అందులో ఒక 3 గ్లాసెస్ వాటర్ వేసుకొని బాగా ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసి ఉడకనివ్వాలి. సో ఉడికిన తర్వాత సేమ్ కప్పుతో బెల్లము, అలాగే హాఫ్ కప్పు షుగర్ కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఒక కప్పు పాలు తీసుకోండి. అందులో సాఫ్రాన్ కూడా యాడ్ చేసుకున్నాను నేను, ఫుడ్ కలర్ ఆప్షనల్లో. సో ఇది మొత్తం మిక్స్ అయిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ యాడ్ చేసేయాలి. దించే ముందు ఇలాచి అండ్ 2 చెంచాలు నెయ్యి వేసి బాగా మిక్స్ చేయాలి. ఎంత టేస్ట్గా ఉన్న కేసరి ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఈరోజు నా పూజ ఇలా ముగిసింది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.